లోక్సభ ఎన్నికల పోలింగ్ కోసం అవసరమైన అదనపు ఈవీఎం యంత్రాల మొదటి దశ ర్యాండమైజేషన్ ప్రక్రియ సజావుగా పూర్తి చేశామని పెద్దపల్లి పార్లమెంటు రిటర్నింగ్ అధికారి ముజమిల్ ఖాన్ అన్నారు. శుక్రవారం పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి అదనపు ఈవీఎం యంత్రాల మొదటి దశ ర్యాండమైజేషన్ ప్రక్రియను చేపట్టారు. పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 42 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నందున 3 బ్యాలెట్ యూనిట్ల అవసరం అవుతున్నాయని భారత ఎన్నికల కమిషన్ 1000 బ్యాలెట్ యూనిట్లను జిల్లాకు అదనంగా కేటాయించిందని, జిల్లాలో రిజర్వులో ఉన్న 1200 బ్యాలెట్ యూనిట్లు కలిపి మొత్తం 2200 బ్యాలెట్ యూనిట్ల మొదటి దశ ర్యాండమైజేషన్ పూర్తి చేశామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్ కుమార్, కలెక్టరేట్ సి సెక్షన్ పర్యవేక్షకులు ప్రకాష్, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్, కవిత, కలెక్టరేట్ సిబ్బంది అజీం, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.